ఇది మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన రెండో రోజు అనమాట. అయితే మా అమ్మ పోలేరమ్మ తల్లి గుడికి తీసుకెళ్ళింది. ప్రతిష్ట అయితే అయిపోయిందనమాట. అప్పుడు మాకు కుదరలేదు, అందరికి అమ్మవారు పోసిందని చెప్పేసి వెళ్ళలేదన్నమాట. ఇక సరే గుడి చూసి అమ్మవారికి పొంగల్ అయితే పెట్టుకుని వచ్చామన్నమాట. ఇక రాగానైతే మాత్రం అసలు ఇంకా చెట్టు కింద కూర్చున్నాం. వామ్మో ఎండ మామూలుగా లేదనమాట. అసలు మా ఇద్దరు రేకులు ఇల్లు అనమాట. అసలు ఇంట్లో ఉండలేకపోతున్నాం, బాగా ఇబ్బందిగా ఉందని చెప్పి ఇక ఆ చెట్టు కింద సాయంత్రం వరకు అయితే కూర్చున్నాం అనమాట. ఇంకా పొంగల్ అయితే అసలు చాలా ఇష్టం మా అందరికీ. ఇంకా మా అమ్మ అయితే ఆవు పాల ప్యాకెట్స్ ఉన్నాయన్నమాట. ఇక వాటితోనే చేసిందనమాట. ఇక నాకైతే అరిటాకులో తినాలనిపించింది, అరటి చెట్లు ఉన్నాయన్నమాట. ఇక తెచ్చుకుంది అంటే ఇక మా వాళ్ళందరూ కూడా మేము కూడా ఆకుల్లోనే తింటామని చెప్పేసి ఇంకా సరదాగా అందరం ఆ బండల మీద కూర్చొని శుభ్రంగా తిన్నాం అనమాట. తర్వాత కాసేపు అయితే మా మేనల్లుడితో ఆడుకున్నాను. మీరు ఈ చెట్టు అయినా ఎప్పుడైనా సరే చూసింటే ఖచ్చితంగా కమెంట్ చేయండి, ఈ కాయలు ఏమంటారో, బంకకాయలు అంటారనమాట. వీటిలో నేను చిన్నప్పుడు తెగ తినేదాన్ని అనమాట. అసలు ఆ కాయలు ఏంటో కూడా తెలిసే కాదు, తినొచ్చా తినకూడదా అని కూడా ఉండేది కాదు, ఏదో తినేసేసేవాళ్ళం. తింటుంటే అచ్చం బంకలు బంకలు సాగుతూ ఉంటాయి అనమాట. ఇక నేను ఏంటంటే మా పిల్లలు కూడా మేము తినొచ్చా తినొచ్చా అంత చెరువు ఒకటి తీసుకుని తిన్నారనమాట. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్.